యవనస్తుడా, యవనస్తురాలా, వినమా, విన్నాయన. నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు నువ్వు ఎదుగుతూ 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 ఉంటే ఎన్నో ఆశలు పెట్టుకుంటారు నీ మీద. కానీ నీకు రెక్కలు రాగానే వాళ్ళ ఆశలు వాటిల్లో మట్టి కొట్టి నీ స్వార్థానికి నువ్వు ఆలోచించుకొని వాళ్ళ ఆశల్ని ఆలోచనలని తుంగలో దొక్కి నీ స్వార్థానికి నువ్వు బతికేయటానికి ఆలోచిస్తావు. అది నీ బతుకు, అది బాధ్యత లేని బతుకు. పైచరాసాలు మేలుకొని మమ్మీ పోయి డాడీ పోయి వాగులో కలుస్తారు. వాడు ఎవడో వస్తాడు లైన్లోకి, ఆమె ఎవరో వచ్చింది లైన్లోకి. ఇక ఈమెకు వాడు దేవుడు, వాడికి ఈమె దేవత. ఇక జన్మనిచ్చిన వాళ్ళు పోయారు కాట్లోకి ఏట్లోకి. నిన్ను ఏ స్థితిలో చూడాలని తల్లిదండ్రులు ఆశిస్తున్నారు? వాళ్ళని ఏ విధంగా నువ్వు సంతోష పెట్టగలవు? వాళ్ళ బాధ్యత ఎలా నెరవేర్చగలవు? నీకు జన్మనిచ్చి నువ్వు పెరుగుతా ఉంటే నీ మీద కోటి ఆశలు కలిగి ఉన్న తల్లిదండ్రులకు కనీసం కొన్ని ఆశలైనా తీర్చని బతుకు ఏం బతుకది?